వేలెత్తి చూపించే ప్రతి తప్పుని కూడా వీళ్ళు నిర్మూలించగలిగితే అది పార్టీకి బలోపేతంగా మారుతుంది.
ఉమ్,
ప్రతి సమస్య పట్ల బాధ్యతగానే ఉన్నారు. ఇప్పటికైతే ఇప్పటి వరకు ఎటువంటి రిమార్కు లేదు.
ఉమ్,
pawan kalyan గారు పరిపాలన ఎలా ఉంది అంటే చిన్న మాటలో చెప్పాలంటే, ఆయన నేను మీకోసమే వచ్చాను, మీకు సేవ చేయడానికి, అంతే. దాంట్లో ఏదైనా తప్పిదాలుంటే వాళ్ళని ప్రశ్నిస్తాను.
ఉమ్,
ఏ సిచ్యువేషన్ లో ఉన్నా, మొన్న తిరుమలలో జరగని గిరిజన గ్రామాలకు వెళ్ళి పరామర్శించిన విధానం కానీ ప్రతి విషయం చూసుకోండి. ఆయన వచ్చిన కాడి నుంచి అక్కడ షిప్ సీజ్ చేసిన విషయం గురించి అవన్నీ కూడా జనాలకి ఎలా ఉందంటే ఒక మోటోలో తయారైంది. pawan kalyan అంటేనే ఒక యూత్ లీడర్. ఇప్పుడు యూత్ కి ఆదర్శంగా నిలిచే వ్యక్తి అతను. ఈ రోజున ఆవిర్భావ సభలో పిఠాపురంలో ఆయన చెప్పదలుచుకున్న విషయాలు ఏమైనా ఉన్నాయి అంటే జనాలకి ఇంకా మేమేమన్నా చెయ్యాలా అంటే మాకు తెలియకుండా ఏమైనా సమస్యలు ఉన్నాయా, వీటి పట్ల మనం ఎటువంటి కార్యకలాపాలని నిర్వర్తిస్తే ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి, వీటి మీద మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు జనాలలో జనాలలో ఆల్రెడీ ఒక మంచి లీడర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారి పరిపా పరిపాలనలో ఆ కూటమి ప్రభుత్వాన్ని కొంచెం హైప్ తీసుకొచ్చిన వ్యక్తి, ఏకైక వ్యక్తి జనసేన pawan kalyan గారు. జనసేన అయినప్పటికీ కూడా మేము ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లాగానే ఉంటాం. మాకు మధ్య ఎటువంటి భేద విభేదాలు రావు. మేము మీ సంక్షేమం కోసమే కూటమి కింద ఏర్పడ్డాము. ఈ కూటమిలో ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించడానికి నా వంతు సహకారం నేను చేస్తూనే ఉంటాను. నా నా వల్ల కాంది సీఎం గారికి చెప్పి మరీ చేయిస్తాను అనే ఒక ఆదర్శమూర్తిలాగా, ఒక మనకి ఆంధ్రప్రదేశ్ లో ఒక దేవుళ్ళలాగా కనబడే వ్యక్తి మన pawan kalyan గారు. ఇప్పుడు ఉన్న సమస్యల పట్ల అంటే ప్రతిపక్ష ప్రతిపక్షం బురద జల్లడం ఎప్పటికీ ఆపదు. ఏంటంటే ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రశ్నించవలసిన ప్రశ్నలు వేయట్లేదు వాళ్ళు. అభివృద్ధి గురించి మాట్లాడితే ప్రతిపక్ష హోదాకే ఒక గౌరవం దక్కుతుంది. అభివృద్ధి గురించి మానేసి ఇయ్యలో ఎంతసేపు కూడా స్త్రీలనే అక్కడ పాడు చేశారు, రేపులు చేశారు, మీరు పట్టించుకోరా.
ఉమ్,
ప్రతి దానికి స్త్రీని వాడుతున్నారు. అంటే స్త్రీని వాడటం వల్ల ఏమవుద్దంటే సమాజంలో కొంచెం చులకన భావం ఏర్పడుద్ది.
ఓకే.
ప్రతి మనిషికి స్త్రీ పట్ల గౌరవం తగ్గిపోతుంది. ఇలాగా పోర్ట్రేట్ చేయడం వల్ల, ప్రతిసారి వాళ్ళని ప్రస్తావించడం వల్ల, నీ సమస్యల పట్ల ప్రస్తావించు, అది జనాలకు ఉపయోగం, భావి తరాలకు ఉపయోగం, రేపొద్దున నీ ఎలక్షన్కు ఉపయోగం. అర్థమైందా? నువ్వు ఓట్లు చేల్చగలిగే ఆ దిశగా ముందుకు వెళ్ళొచ్చు. అంతేగాని నీకు ఏ సమస్య దొరక్క ఏదో ఒక బురద జల్లేద్దాం. ఇప్పుడు అసలు మనకు ఒక సమస్య కూడా దొరకట్లేదు. వీళ్ళిద్దరు వచ్చిన కానీ ఒకలేమో అభివృద్ధి వైపు నడుచుకుంటా పోతుంటే, ఒకడేమో గ్రామాల మీద పడి మొత్తం సమస్యలన్నీ తీర్చుకుంటా పోతున్నాడో. మనకు అసలు అవకాశమే లేదు, నింద మోపడానికి అవకాశం లేదు. ఏదో ఒక నింద మోపాలి. ఆ నింద ప్రక్రియలోనే ఆ ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రెండ్ అవుతున్న విషయం ఏముందంటే pawan kalyan వర్సెస్ పోసాని.
ఉమ్,
పోసానికి కర్మ వదలలేదు. ఆ కర్మని కూడా వీళ్ళు మళ్ళీ పార్టీని నిలబెట్టడానికి వాడే సిచ్యువేషన్ కనబడుతుంది. పోసానికి చాలా సెక్యూరిటీ అవసరం ఇప్పుడు. ఎందుకంటే ఆయనకి ఏదో ఆత్మహత్య, నా గుండు గుండు నొప్పి కాలు నొప్పి అని ఆయన హాస్పిటల్కి వెళ్ళి ఏదో డ్రామాలు ఆడుతున్నాడు కానీ, లేకపోతే నేనే లాయర్ అన్నట్టు జడ్జికి సలహాలు ఇస్తున్నాడు. ఆయన బెయిల్ ఇచ్చే బెయిల్ ఇచ్చే జడ్జికి కూడా ఆయన సలహాలు ఇచ్చే రేంజ్కి ఎదిగిపోయాడు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉన్న పేరు పోసానికి మంచి పేరు. అదే పేరుని పొలిటికల్లో కూడా తెచ్చుకోవాలని తాపత్రయపడి అప్పట్లో విచ్చలవిడిగా ముప్పై సంవత్సరాలు పాలిస్తాం మేము, మమ్మల్ని ఎవడో ఎదురు రాడు మాకు, నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. ఆ నోటుకొచ్చినట్టు మాట్లాడి అన్ని రెడ్ బుక్ లో ఎక్కించాడు అక్కడ నారా లోకేష్. అవన్నీ వదిలే వదిలేస్తారా? ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తున్నారు, కలుగులో ఎలకలు పీకినట్టు పీకుతున్నారు. కాబట్టి కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నోటుకు వచ్చినట్టు మాట్లాడకూడదు. సమస్యల పట్ల వ్యతిరేకంగా మాట్లాడాలి. ప్రభుత్వంలో ఉన్నంతసేపు సమస్యల పట్ల మాట్లాడాలి కానీ వ్యక్తిగత విషయాలు మాట్లాడకూడదు. అది ప్రభుత్వ తీరి కాదు, అది ప్రభుత్వ నాయకుడి లక్షణం కాదు. అట్లా మాట్లాడితే అది రాజకీయమే కాదు నన్ను అడిగి. కాబట్టి ఏదైనా సమస్య, నీకు సమస్య ఉందా, నలుగురిలో మీటింగ్ పెట్టు, ఆ సమస్యను పరిష్కరించి చూపించు. అప్పుడు ఉన్న ప్రభుత్వానికి ప్రతిపక్షం మీద భయం పుడుతుంది. అమ్మో ఈ ప్రతిపక్షం పుంజుకుంటుంది, మన సమస్యలు కూడా ఇలా హ్యాండిల్ చేస్తున్నారో, ప్రతిదాన్ని సాల్వ్ చేస్తున్నారో, మన ప్రభుత్వం మీద బ్యాడ్ నేమ్ వస్తుందని భయం పడుతుంది. అలా చేయకుండా ఎవడెవరినో తీసుకొస్తావో, నీ పార్టీ సగం పోవడానికి మూల కారణమైన వ్యక్తులందరూ కూడా నీ పార్టీలో అలాగే పెట్టుకున్నావు. ఆ కొడాలి నాని అవని, పేర్ని నాని అవని, ఈ పోసాని మురళీకృష్ణ అవని, ఆ రోజా, ఆ రంగు రోజా అవని, ప్రతి ఒక్కరు అలాగే ఉన్నారు కదా. వాళ్ళు ఉండగా నువ్వు మళ్ళీ పార్టీని పుంజుకోవడం అనుకోవడం నీ అమాయకత్వం, నీ మూర్ఖత్వం కూడా. నేను చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్, వీళ్ళ పట్ల సమస్యని వేలెత్తి చూపించండి. వీళ్ళ దగ్గర సమస్య దొరక్క వాళ్ళు అస్త్రాలు ఉపయోగిస్తున్నారు. ఆ అస్త్రమే ఇప్పుడు పోసాని అయిపోయాడు. పోసానిని వాళ్ళ పార్టీ కార్యకర్త అయినప్పటికీ కూడా పోసానిని ప్లస్ చేసుకోవడానికి వాడడానికి ఎటువంటి సందేహం లేదు. వాళ్ళు ఖచ్చితంగా వాడే అవకాశం ఉంది. పోసాని ప్రాణాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం మంచిది. ఇప్పుడున్న ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం పోసానిని కాపాడాలి. ఎందుకంటే వాళ్ళకి ప్లస్ చేసుకుంటారు. బాబాయినే చంపి ప్లస్ చేసుకున్న వాడికి పోసాని చంపి ప్లస్ చేసుకోవడం పెద్ద విచిత్రమేం కాదు. వాళ్ళ మనుషులు ప్రతి చోట ఉన్నారు, వాళ్ళ ప్రతిపక్ష నేతలు ప్రతి చోట ఉన్నారు, వాళ్ళకుండే ఓటర్లు కూడా ప్రతి చోట ఉన్నారు. కాబట్టి కొంచెం అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తగా ఉండడం మంచిదని ఈ కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఈ హెచ్చరిక వాళ్ళ ఏదైనా యూత్కి ఏదన్నా సమాజానికి మంచి చేసే ప్రక్రియని ఆపుతుంది అన్నమాట. కాబట్టి ఆపకుండా ముందుకు సాగిపోవాలంటే ఇలాంటి వ్యక్తుల్ని కొంచెం జాగ్రత్తగా సెక్యూర్ చేసి వాళ్ళకుండే ఏదైతే ఉందో బెయిల్ లేకపోతే జైలు ఖైదీ శిక్ష ఏదో ఒకటి అమలయ్యేదాకా కూడా సంరక్షించుకునే బాధ్యత ఉంది. అలాగే ఈ రోజున జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా pawan kalyan గారు పార్టీ పెట్టి ఇంతవరకు సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ డిప్యూటీ సీఎం గా పదవి బాధ్యతల్లో ఉన్నాడు కాబట్టి, ఆయన పదవికి అన్ని విధాల సాయశక్తిలో పోరాడి న్యాయం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ పార్టీ మళ్ళీ మళ్ళీ ఒకసారి గెలిచి ప్రజలకున్న సమస్యల మీద ఇంకా పోరాటం జరిపి యువతకి ఉద్యోగాలు రప్పించి, ఒకళ్ళు ఇండస్ట్రీల గురించి పాటుపడుతున్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రీలు ఎక్కడెక్కడ స్థాపించాలి, యువత ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో లెక్కించారు. నిరుద్యోగులందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఒక వెబ్సైట్ క్రియేట్ చేశారు. ఆ వెబ్సైట్ లో అందరూ కూడా రిజిస్టర్ అయ్యి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆ ఇప్పుడు జాబ్ తెచ్చుకోవచ్చు. ఏపీలో అంత డెవలప్ చేశారు, ఆల్రెడీ ఆన్లైన్ చేశారు. ప్రతిదీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏదైనా సర్టిఫికేట్ పోతే దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయించుకోవాలన్నా ఆ యాప్లో మనం వాట్సాప్ యాప్లో ప్రతి విఆర్ఓతో ఎంఆర్ఓతో ప్రతి ఒక్కరితో మాట్లాడేలాగా రూపుదిద్దారు. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నారు కాబట్టి టెక్నాలజీని మన కళ్ళ ముందుకు తీసుకొస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇంకా మరిన్ని కార్యక్రమాలు, అంటే టెక్నాలజీ యుగంలో ఉన్నాం కాబట్టి, ఫాస్ట్ యుగంలో ఉన్నాం కాబట్టి మనకి ఇంకా మరిన్ని అవకాశాలు దగ్గరికి తీసుకొస్తే యూత్ ఖచ్చితంగా ఓటేస్తారు. యూత్ కావాల్సిన పని ఏంటన్నా ఉందంటే ఉద్యోగాలు. ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులు ఎక్కువైపోయారు. ఎందుకంటే లక్షల్లో బయటకు వస్తున్నారు. బీటెక్లు అవని, ఎంసీఏలు అవని, ఎంబీఏలు అవని, ఏదైనా ఒక డిగ్రీ చదివిన వ్యక్తి లక్షల్లో ఉన్నారు. ఉద్యోగాలు ఏమో వేలల్లో ఉంటే బయటికి రిలీవ్ అయ్యే స్టూడెంట్స్, విద్యార్థులు లక్షల్లో వస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే వెబ్సైట్ బాగా ఉపయోగపడుతుందని వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి ఇప్పుడు ఖాళీగా ఉండకుండా ఒక ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించుకుంటాడు కదా, క్వాలిఫికేషన్ బట్టి ఆ వెబ్సైట్ ని రూపొందించారు కాబట్టి అది కూడా మంచి విషయమే. ఇలాంటి మంచి విషయాలు ఇంకా ఆ ఈ కుటుంబ ప్రభుత్వంలో మనం చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అన్న, thank you thank you so much.